హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే నేను నడుము కట్టు ఎలా కట్టుకోవాలో చూపిస్తా, చూసేయండి. మనం డెలివరీ అయితేనే ఆఫ్టర్ delivery తర్వాత పొట్ట అనేది పెరిగిపోతుంది కదండి, అది చాలా ఎక్కువ పెరిగిపోతుంది. అది అట్లా పెరగకుండా బెల్ట్ పెట్టుకున్నా మనకి అంత గ్రిప్ ఉండదు. ఈ నడుము కట్టుకోవడం కట్టు కట్టుకోవడం వల్లే ఆ పొట్ట అనేది తగ్గుతుందండి. నార్మల్ delivery వాళ్ళు అయితే సెకండ్ మంత్ నుంచి అయితే కట్టుకోవచ్చు. సీజనింగ్ వాళ్ళైతే కట్టుకోలేమండి, ఎందుకంటే వాళ్ళకి స్టిచెస్ ఉంటాయి కదా. ఇప్పుడు ఆ కట్టు ఎలా కట్టుకోవాలో చూసేయండి. ఫస్ట్ అయితే దానికి ఒక శారీ అయితే తీసుకోండి. ఈ కట్టు కట్టుకోవడం వల్ల పొట్ట అనేది చాలా తగ్గిపోతుంది. ఒక త్రీ మంత్స్ అన్నా మీరు కట్టుకోవాలి అలా. నేను కూడా అలా చేశానండి, ఇద్దరు పిల్లలు కూడా అలానే కట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే శారీని బ్యాక్ సైడ్ తీసుకొని ఈ ఈ ఒక సైడ్ వచ్చేసి శారీ ఫుల్ శారీ పెట్టుకోవాలి, మొత్తం పెట్టుకోండి. ఒక సైడ్ వచ్చేసి కొంచెమే పెట్టుకోండి, నాట్ వేసుకోండి. హ్యాండ్ మీద హ్యాండ్ పొడుగుకి కొంచెం ఎక్కువ పెట్టుకోవాలా. ఆ తర్వాత ఇప్పుడైతే మనం నాట్ అనేది వేసుకోవాలండి చీరతో ముడి. అది వచ్చేసి కింద థైస్ కూడా కవర్ అయ్యేలా చేసుకోండి, ఎందుకంటే మనం మొత్తం కింద పొట్ట కూడా ఉంటుంది కదా, దాన్ని కూడా కవర్ అవ్వాలి. సర్లే నేను ఒక సైడ్ నుంచి మొత్తం తీసుకొని ఈ సైడ్ది ముడి వేసుకోవాలండి. ఇప్పుడు నాట్ అయితే వేసుకుంటున్నాను. టైట్గా, చాలా టైట్గా వేసుకోండి, ఎందుకంటే గాలి కూడా పోకూడదు. అంత టైట్ వేసుకుంటేనే మనకి అది ఉంటుంది కదా, పొట్ట అనేది చాలా తొందరగా తగ్గుతుందండి. అలా టూ టైమ్స్ అలా తిప్పిన తర్వాత ఇది అనేది ఇప్పుడు మనం కొంచెం పాటాన్ని తీసుకున్నాం కదా, దాన్ని వచ్చేసి పైకి అయితే వేసుకోవాలి, భుజం పైకి. ఇంకా ఇక్కడ లాంగ్ ఉంది కదా, అది వచ్చేసి మనం కొంచెం వెడల్పు చేసుకుంటూ రౌండ్ ఆఫ్ అయితే చేసుకోవాలండి. ఇట్లా కొంచెం వెడల్పు చేసుకోవాలి, ఎందుకంటే మొత్తం కవరప్ కావాలి. బ్యాక్ సీటు ప్లస్ పొట్ట, కింది పొట్ట అంతా కూడా తగ్గుతుంది మనకి డెలివరీ అయింది. మళ్ళీ ఇప్పుడు ఒక నాట్ తిప్పించి మళ్ళీ ఇంకొక నాట్ అయితే వేసుకుంటున్నానండి. కవరప్ చేసుకున్నప్పుడల్లా ఒక్కొక్క నాటు వేసుకుంటూ పైకి వచ్చేయాలి, అప్పుడు శారీ మొత్తం కవరప్ అవుతుంది. ఇంకా అలా వేసుకున్నాక మళ్ళీ ఇంకొక నాట్ కోసం తిప్పుకుంటానండి. మిడిల్లోకి ఉండాలండి ఆ ముడి అంతా మొత్తము. స్టమక్ చాలా టైట్గా అయితే లాగి కట్టండి. అలా మనం తిప్పినప్పుడల్లా ఒక్కొక్క నాటు ఇట్లా మెలికలు తిప్పుకోవాలా. శారీని తిప్పుకుంటూ వెనక్కి కవరప్ చేసుకుంటూ వస్తున్నాను. ఒకేసారి ముడి ముడి లేకుండా కొంచెం వెడల్పు చేసుకుంటూ లాస్ట్లో ఇది అనేది అయిపోయింది కదా, అప్పుడు ఇంకొక నాటు ఇట్లా అనేసేసి ఇంకా ఇది కొంచెమే ఉంది కదా, దాన్ని మనం వెనక అనేది లోపలికి అనేది మర్చుకోబెట్టుకోవాలండి. చూడండి ఇప్పుడు బ్యాక్ సైడ్ చూపిస్తాను కూడా. చూడండి ఇక్కడ ఉంది కదా, దాన్ని అనేది లోపలికి అనేది కవరప్ చేసేసుకోవాలా. ఇంక ఈ పార్ట్ వచ్చేసి ఇటు సైడ్ తిప్పేసేసి ఇటు సైడ్ మొత్తం కూడా ఇట్లా కవరప్ అయితే చేసేసుకున్నానండి. ఇలా చేసుకోవడం వల్ల పొట్ట అనేది చాలా తొందరగా తగ్గిపోతుందండి. నార్మల్ delivery వాళ్ళైతే సెకండ్ మంత్ నుంచే కట్టేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల పొట్ట అనేది ఎక్కువ రాకుండా కూడా ఉంటుంది. అదే మీకు చెప్తున్నాను నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.